హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈ ఇయర్లో అయితే మళ్ళీ ఫస్ట్ టైం పనసకాయ అయితే తీసుకొచ్చారండి. చాలా రోజుల నుంచి అడుగుతుంటే ఓకే ఈ రోజు అయితే పనసకాయ తీసుకొచ్చారండి. కానీ మా వారు ఎప్పుడు తెచ్చినా పనసకాయనే తెస్తాడండి. ఎందుకంటే కాయ అయితేనే బెటర్ అండి. మనకి బయట పీసెస్ కట్ చేసినట్టు కాస్ట్ ఎక్కువ చెప్తారు. అలాగే సిక్స్ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. అలా వద్దనేసి ఇలా అయితే కాయని తీసుకొని వస్తాడండి ఎప్పుడే కానీ. కాయ మాత్రం కానీ కట్ చేయాలంటే కొంచెం రిస్క్తో కూడిన పని అండి. కానీ ఆయన కూడా ఓపిక తెచ్చుకొని మా వారైతే తీసిస్తాడండి. మా వారు బాబు అయితే ఇద్దరు క్లీన్ చేసేసారు కాయని మాత్రం ఈరోజు. కానీ ఇవి మాత్రం దున్నులు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి. పిచ్చలు అయితే కండలు అయితే చాలా బాగుందండి. పనసకాయ మాత్రం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో కూడా. కానీ నాకు ఇలా పనస పండు తినే కంటే అందులో ఉండే విత్తనాలు కాల్చుకొని కర్రీ చేసుకొని బిర్యానీ ఎన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చు తెలుస్తుందండి. అంత బాగుంటుందండి. నాకైతే లోపల పిచ్చలు అయితే చాలా ఇష్టం అండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, thank you for.